హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో మన టాలీవుడ్ హీరోస్ అందరూ ఎందుకు రీమిక్స్ సినిమాలను తీస్తున్నారు, అలాగే వారు తీస్తున్న సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. మన టాలీవుడ్ సూపర్ హీరో చిరంజీవి గారు తన కెరియర్లో చాలా రీమిక్స్ సినిమాలను తీశారు. వాటిల్లో కొన్ని హిట్ అయినా మరికొన్ని ఫ్లాప్ అయ్యాయి. మన టాలీవుడ్ సీనియర్ హీరోలు తీసే remake సినిమాలు ఫ్లాప్ అవ్వడానికి మొదటి కారణం సేమ్ స్టోరీ. ఒకసారి తీసిన స్టోరీని మళ్ళీ మళ్ళీ వేరే హీరోలు అదే స్టోరీతో సినిమాలు తీయడం వల్ల ఆ సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. అంతేకాకుండా remake చేసిన సినిమాలు ఫ్లాప్ అవ్వడానికి మరొక కారణం హీరోస్ మరియు ప్రొడ్యూసర్ల మిస్టేక్స్. ఎందుకంటే ప్రతి హీరో కొత్త సినిమా చేయాలంటే ఆ సినిమాను ఎలా చేయాలి అని దాని గురించి బాగా ఆలోచించాలి. అలాగే ఆ సినిమా తీసిన దాకా ఉండి ఆ సినిమా హిట్ అవుతుందా లేక ఫ్లాప్ అవుతుందా అనే టెన్షన్ ఉంటుంది. అందువల్ల సీనియర్ హీరోలు అలాగే రీమేక్స్ చేసే సినిమా డైరెక్టర్లు, దర్శకులు ఈ చిన్న విషయం కారణంగా remake సినిమాలను తీయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అంతేకాకుండా వారు తీసే సినిమాలకు మన సీనియర్ హీరోలను వాటికి తగ్గట్టుగా మార్చి సినిమాలు తీస్తున్నారు. ఈ కారణంగానే remake సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. అలాగే తమిళనాడులోని సీనియర్ హీరోలు అందరూ మంచి మంచి సినిమాలు తీసి వారి రేంజ్ని పెంచుకుంటూ ఉంటుంటే మన టాలీవుడ్ సీనియర్ హీరోలు మాత్రం remake సినిమాలు చేసి వారు తీసిన సినిమాలను వారు మరో సినిమా తీసేసరికి ఆ సినిమాను మర్చిపోయేలాగా చేస్తున్నారు. అలాగే మన టాలీవుడ్ సీనియర్ హీరో అయిన చిరంజీవి గారు ఇండస్ట్రీ హిట్స్ అయిన ఘరానా మొగుడు, పసివాడి ప్రాణం ఇవి రెండు రీమిక్స్ సినిమాలే. ఈ రెండు సినిమాల హిట్ అయినప్పటికీ ఇలా చిరంజీవి గారు చాలా remake సినిమాలు చేశారు. వాటిలో కొన్ని ఫ్లాప్ అయ్యాయి. అలాగే మన సీనియర్ హీరో బాలకృష్ణ గారు మాత్రం remake సినిమాలు చేయరు. కానీ తను తీసే సినిమాలో మాత్రం father and son combination repeat చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసిన రీమేక్స్ భీమ్లా నాయక్, బ్రో ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మన టాలీవుడ్ ఇండస్ట్రీ సీనియర్ హీరోలు అందరూ చేసే remake సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.